Hello friends, welcome back to our channel. 4 ఏళ్ల క్రితం వచ్చిన కరోనా అందరి జీవితాలను మార్చేసింది. మహమ్మారి దెబ్బతో అందరి ఉద్యోగాలు కుదేలైపోయాయి. ముఖ్యంగా చిరు ఉద్యోగాలు చేసే వారి జీవితం మరింత భద్రమైంది. అయితే అటు ప్రభుత్వం మాత్రం చిరు ఉద్యోగులను ఆదుకునేందుకు బ్యాంకులతో కలిసి రుణాలనైతే అందిస్తూ ఉంది. చక్కటి ఐడియా ఉండాలే కానీ ఈ రోజుల్లో వ్యాపారం చేయడం మంచి లాభసాటి వ్యాపకంగా మారే అవకాశం ఉంది. కరోనా కాలంలో ప్రతి ఒక్కరూ శానిటైజేషన్పై దృష్టి సారించారు. ముఖ్యంగా ఆసుపత్రులు, జనసమ్మర్దం ఉండే ప్రదేశాలు, బ్యాంకులు, ఆఫీసుల్లో శుభ్రంగా శానిటేషన్ చేయాలని అవసరం ఏర్పడింది. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఎలాంటి వైరస్ ప్రభావం నుంచైనా తప్పించుకోవడానికి ఈ శానిటైజేషన్ చాలా అవసరం. అయితే ఇందులో బిజినెస్ కోణం కూడా ఉంది. ముఖ్యంగా ప్రస్తుతం ఉన్న డిమాండ్కు అనుగుణంగా బిజినెస్ చేసుకోవచ్చు. శానిటరీ కెమికల్స్ డిస్ట్రిబ్యూషన్ ద్వారా ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు. ఈ బిజినెస్ కోసం కావాల్సింది ఓ గోడౌన్, అలాగే ఓ ట్రక్ కావాల్సి ఉంటుంది. దాంతోపాటు ఆసుపత్రులు, ఆఫీసులు, కాలేజీలు, బ్యాంకులు, ఇతర వ్యాపార సంస్థల నుంచి ఆర్డర్లు తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత వారికి కావాల్సిన బ్రాండ్లు, ఇతర అవసరాలను గుర్తించి కెమికల్స్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఆసుపత్రుల క్లీనింగ్ కోసం వాడే కెమికల్స్ కూడా డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేసుకుంటే లాభదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా ఆసుపత్రులకు నిరంతరం డిస్ఇన్ఫెక్టెంట్ అలాగే ఇతర శానిటైజేషన్ సామాగ్రి నిత్యం అవసరం ఉంటుంది. వారి హోల్సేల్ వద్ద కొనుగోలు చేస్తూ ఉంటారు. అయితే మీరు డిస్ట్రిబ్యూషన్ ద్వారా నేరుగా ఆసుపత్రికే వారికి కావాల్సిన కెమికల్స్ తెచ్చి ఇస్తే మీకు వారి కాంట్రాక్ట్ సుదీర్ఘకాలం కొనసాగే అవకాశం ఉంది. ఆసుపత్రులకు ఫలానా కెమికల్స్ వాడాలనే నిబంధనలు ఉంటాయి. వాటి ప్రొడక్షన్ సంస్థల నుంచి నేరుగా కొనుగోలు చేసి మీ గోడౌన్లో భద్రపరిచి ఎంఆర్పి రేటుకు అమ్ముకున్న మీకు చాలా లాభం అయితే ఉంటుంది. లేకుంటే ఎంఆర్పి ధరకు 10% డిస్కౌంట్ మాట్లాడుకున్నా మీకు మంచి లాభం దక్కే అవకాశం ఉంది. అలాగే ఆర్డర్ కూడా నిరంతరం దొరికే అవకాశం ఉంటుంది. సాధారణంగా ప్రొడక్షన్ కంపెనీల వద్ద మీ కెమికల్స్ ఎంఆర్పి కన్నా 40 నుంచి 30% హోల్సేల్ ధరలో మీకు లభించే ఛాన్స్ ఉంది. అప్పుడు మీకు లాభసాటి వ్యాపారం కావచ్చు. ప్రస్తుతం మోదీ ప్రభుత్వం అందిస్తున్న ముద్ర రుణాలతో ఈ వ్యాపారాన్ని స్టార్ట్ చేయొచ్చు. డిస్ట్రిబ్యూషన్ కోసం ట్రక్ కొనుగోలు చేయొచ్చు, లేదంటే లీజ్కు సైతం తీసుకోవచ్చు. అంతేకాదు గోడౌన్ కోసం తక్కువ రెంట్ కలిగిన ప్రాంతాలను ఎంపిక చేసుకోవాలి. తద్వారా రెంట్ డబ్బులు మిగిలే అవకాశం ఉంది. అలాగే మార్కెటింగ్ కోసం ఎగ్జిక్యూటివ్లను పెట్టుకుంటే మీకు ఆర్డర్లు తొందరగా వస్తాయి. ఈ రోజుల్లో చాలామంది ఉద్యోగాలను వదిలిపెట్టి వ్యవసాయం వైపు అడుగులు వేస్తున్నారు. అది కూడా సేంద్రియ వ్యవసాయానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. కృత్రిమ ఎరువులతో పండించిన పండ్లు, కూరగాయలు తింటే రోగాలు వస్తున్నాయని జనాలు కూడా సేంద్రియ పద్ధతుల్లో పండించిన ఆహార ఉత్పత్తులను కొంటున్నారు. రేటు ఎక్కువైనా సరే వాటిని తీసుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు కూడా వ్యవసాయానికి సంబంధించిన ఏదైనా వ్యాపారం కోసం చూస్తున్నట్లయితే సేంద్రియ ఎరువుల తయారీ మంచి అవకాశం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.